హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఈరోజు అయితే మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అనమాట. సో ఆ ఫంక్షన్కి మా బంధువులు అందరూ వచ్చినారు. ఏదేమో పోయింది అత్తలే లే
చెప్పు అత్తను
Glamour boy, glamour boy, glamour boy,
hi అను ఊరికే hi
వద్దు వద్దన్నాను పడతావు కదా, లే లే చెప్పు.
లే సంటవా సంటవా hi చెప్పు.
glamour boy, glamour boy.
సంటవా హాయ్ అను. వీళ్ళకి హాయ్ చెప్పు.
పైకి పండి,
వాళ్ళకి హాయ్ అను. హాయ్.
ఆడ ఎవరున్నారు అనుకుంటారేమో.
అది మనుషులు ఉంటారు సంటవా చూడు. హాయ్ అను. హలో అండి, హలో అండి అను. హలో అండి అను సంటవా.
ఏమనదు బొమ్మ.
ఓరిని ఎవరిని కొట్టరు సంటవా. హలో అను అను.
పైకి పండి,
అనుకోండి ఇట్లా అనుష.
పైకి పండి. ఈడంతా చల్లగా చేస్తున్నారు బాత్రూమ్ అంతా.
సిగ్గు పడుతుంది, సిగ్గు పడుతుంది మా సంటేవా.
ఇంతవరకు ఇచ్చిపెట్టాలి.
ఇప్పుడు నువ్వు పడాలా?
నేను పడతాను,
పడతావా? చెప్పు నాకు హాయ్ చెప్పు.
హాయ్ అండి.
చెప్పండి.
ఏం చెప్పాలా?
హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నారా మీరందరూ?
హాయ్ అండి, బాగున్నారా?
మేము బాలేం, మేము బాగాలేం, మేము
మేము బాగున్నామండి,
గ్లామర్ బాయ్, అదో Glamour boy.
బాగాలేం, మేము బాగాలేం.
మేము బాగానే ఉన్నాం.
Hello, hi hi hi, this is Pandu, jam Pandu.
ఈరోజు మా ఇంట్లో Function మా ఇంట్లో ఫంక్షన్ ఉంటే అందరు వచ్చినారనమాట. అందరు వచ్చి తలా ఒక్క చెయ్యి వేసి అన్ని పనులు చేసినారు.
అయ్యో అయ్యో, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, నువ్వు
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు పాపకి.
పూర్తి పేరు Ayan.
Hi bol. Ayan, Ayan
Ayan Ayan Reddy Ayan అంట.
Reddy Ayan, Reddy Ayan.
రెడ్డి అయాన్ అంట.
రేష్మా నువ్వు చూస్తుంటే గినా నీ కొడుకును సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు.
హాయ్ బోల్, హాయ్ బోల్.
రేష్మా చూస్తుంటది.
రేష్మా, రేష్మా నువ్వు నా వీడియోలు చూస్తా ఉంటే నీ కొడుకుని చూపించిన వీడియోలలో నీ ఫోన్లో, మీ ఆయన ఫోన్లో, మీ అత్త ఫోన్లో, అందరి ఫోన్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలి నువ్వు, సరేనా?
నిందే.
ఏం కోసు, హాయ్ చెప్పు కోసు. ఏ కోసు పడాలి పడు.
Glamour boy, glamour boy is missing.
glamour boy ఏది వాడినట్టు పెడతావు గ్లా
Glamour, glamour boy is missing.
A ray
This is glamour boy.
ఆ పడకుంటే వద్దులే బా, మనకు పడకుంటే వద్దు, మనకు బలవంతం ఏం లేదు.
Juice పడు అంటే పడు జ్యూసు, పడు అంటే పడు
అదే వీడియో వీడియో
హాయ్ అను.
Juice. Glamour boy
ఇది ఇప్పుడే మా సంటే వచ్చింది అమెరికా నుంచి.
అమెరికా నుంచి వచ్చింది.
అంటే మా మాత్రం మోసం.
ఆ పడిపోయిన వాళ్ళు
ఏ హాయ్ అంటే ఏం పోతుంది సంటే నీకు?
ఏమోలే, మన శివ పిన్నికి ఎత్తుకోమాడా ఏం పోలే కానీ
మా పిన్ని కాదు, మా పిన్ని నేను ఎత్తాను, నచ్చితేనే ఎత్తుతా నేను, అంతే, మా పిన్ని కాబట్టి.
ఏమది అట్లా.
నిన్నైతే బలవంతంగా ఎత్తేది సంటేవా. సో ఇప్పుడు ఫంక్షన్ కాబట్టి అందరు వచ్చినారు. ఇదో మా అత్తను పైకమ్మా కోను.
ఫటాఫట్.
చూసినామా, చూసినా.
గ్లాస్ పెట్టు, నీళ్ళు పెట్టాడు.
ఏం కావాలి? ఏం తింటావు?
ఏందా కట్టెలంట?
మా ఇంట్లో స్పెషల్స్ ఇది రైస్, గోంగూర,
చికెను
చికెన్, పడవ,
ముందు తీసుకోవాలా? ఇప్పుడు తెచ్చేస్తే
పెరుగు. అందరూ అర ఫోర్స్ చేసినారు తిమ్మని, ఇలాంటి తీయకపోయింది. దాల్చా చెప్పు. చూపించిన హాయ్ చెప్పు.
హాయ్ అండి, బాగున్నారా? మా ఇంట్లో ఈరోజు సార కట్టుకొచ్చింటే అన్నం చేసి అన్నీ చేసినాం. చుట్టాలను తిన్నాం.
ఆమెను పరిచయం చెయ్యి, మా చెల్లెలను.
ఇదే మా చెల్లెలు అని చెప్తాను. ఇదే మా చెల్లెలు,
నేను ఇద్దరు అక్క చెల్లెలు అనమాట.
ఇద్దరు మా అక్క చెల్లెలు.
మీ ఇద్దరు మీ ఇద్దరికి మీ ఇద్దరికి ఒక పాట పెట్టి వీడియో తెచ్చాలి. అయాన్ కైకా కైకా
అయాన్ అయాన్ అయాన్
టు టు టు
తినా కొడుకులే ఆ రూమ్ లో ఉందారా స్వామి, నువ్వు రారా. అబ్బో బాధించదు, వీడికి వచ్చి తీసుకో.
కలుపుకొని తినాలి, తింటే కదా.
తిచ్చా తిచ్చా అయాన్ని తిచ్చా, వాళ్ళ తాతన అవ్వని అందరినీ తిచ్చా.
అందుకే మా ఆయన వాళ్ళకి తిరగలే,
అవు మామ, అందుకే నా ఎవరి తిరగంది నువ్వు. నేనేమన్నా చూసుకోలేదేమోలే అనుకున్నా నేను.
లేచిపోతున్నాడు. ఇంకా
అప్పుడు ఇక్కడ పెట్టినప్పుడు సెల్లు నేను ఇంకా ఆన్ చేయలే.
చెప్పలే కదా ఇప్పుడు ఏం చేసినా.
చెప్పింది చెప్పింది హాయ్ అని చెప్పింది, మా చిన్నత్తను పరిచయం చేసింది, మా చెల్లెలు అని చెప్పింది.
మా వదిన మరదలమ్మా, మా వదిన మరదలు పెద్దామా చిన్నమ్మ,
పెద్ద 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 పడదంటలే
వదిలి కాదులే, అక్కడ మీ
మా పెద్దమ్ముడు,
నా మామ కాడ ఉంది.
మా మనవడు,
పెరుగంటే అందుకో పెరుగు.
మీ మనవడు,
మా మేనల్లుడు, అందుకు మా మనవరాలు మా ఇద్దరు
పెద్ద మనవడు అంటమ్మా.
మనవరాలు, అల్లుడు,
మా తమ్ముడు అని చెప్పు, అక్కడ చూసి చెప్పు.
చెప్పిందా మా తమ్ముడు అని?
వద్దులే, మీకు అందరికి నేనే చేస్తా.
మా తమ్ముడు
తమ్ముడు. అక్కకు ఒక ఫోటో తీద్దాం ఉండండి.
వాళ్ళకు కూడా పెట్టుకో ముందు తింటారు.
ఇదమ్మా అని,
సండే వచ్చింది, సండే వచ్చింది.
ఇదమ్మా చిన్నమ్మ.
ఆమె ముందే పెట్టినా.
పో ఆమె కాడికి పో నువ్వు.
ఆమె హాయ్ చెప్పండి, ఎవరుంటారు అంటుంది.
ఏమ్మా
హాయ్ చెప్పురా. ఎవరు లేరే.
నేను తింటానా? అదా
నువ్వు రోజు తీయలేను తీయడం లత.
పా ఐదు నిమిషాలు రా. ఐదు నిమిషాలు రా.
ఏం చేయాలా?
రోజు ఏంది ఇక్కడ పెట్టద్దు
దాంట్లో ఇదైపోతుంది, తీసుకోవాలి పూల డబ్బా.
తీసుకోపో.
హాయ్ అండి, ఇదే ఈవిడ మా అత్త, ఆవిడ మా అత్త. బాత్రూమ్
బాత్రూమ్.
మాత్రం ఇది వచ్చేసి మేము ఇండ్లు కనపచ్చదు లేదా, మేము ఆ ఇంట్లోంచి ఈ ఇంట్లోకి కొన్ని సామాన్లు అనేవి షిఫ్ట్ చేసినాం అనమాట.
లైటింగ్ తగ్గించు.
ఇవన్నీ ఇంకా పడేసేటే అనమాట. ఇవన్నీ సామాన్లు అన్నీ పడేసేటే. ఇంకా ప్రజెంట్ ఏమీ లేవు. ఇంకా ఎక్కడో అక్కడ పోతే ఇంకా మేము నీట్గా ఒక రోజంతా ఈ ఇంట్లో అన్నీ ఆ ఇంట్లోకి షిఫ్ట్ చేసుకుంటాం అనమాట సామాన్లు. ఇంకోటి వచ్చేసి హోమ్ టూర్ కూడా చేస్తాను నేను. ఎందుకు అనుష ఎన్నిసార్లు హోమ్ టూర్ అంటే చాలా ఏమంటున్నారు దాన్ని, ఇండ్లు మారి మారిపోయింది అనమాట మొత్తం అంతా. పైన ఉంది, పైన కూడా ఒకసారి చూపించిన, అది ఫుల్ కంప్లీట్ కాకముందు చూపించినాను. పైన బయట వరకు చూపిస్తాను.
టైమింగ్ పడింది.
అదే కౌంట్ అవుతుంటుంది టైమింగ్ చూపిస్తాను. ఈ ఇటు సైడ్ కింద కడ్డీలు తాపలు మొత్తం అన్నీ మొత్తం ఏంద్రా
వీడియో కనిపిస్తుందా? ఏదో టైమింగ్ పడతా అంటే నువ్వు పడకోకుండా అందుకు చూపిస్తాడు.
అదే అనమాట విషయము, అది విషయం. సర్లే నా ఒక షార్ట్ అది నా
షార్ట్ అంటే
ఎవరు పోయినట్టే
హాయ్ నీడు కూడా చెప్తాడు.
హాయ్, ఇలా కట్ చేయమా కొంచెం. చూసినావా?
ఓయ్ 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 ఎందుకు
కట్ చేయడం కట్ చేయి, మళ్ళీ రూమ్లోకి రా. మా నేను వీడియో తీసుకుంటున్నా, మీరు పడితే పడండి, లేదంటే మీకు ఇంకొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకే నేను ముందే చెప్తాను. ఊరికి పోతున్నారంట వాళ్ళు.
రైస్
చిన్నగా దిగండి, చిన్నగా.
మీరు పైకి పండి పండి.
ఆ పిల్ల గౌను చూడమ్మా.
పోనీలే.
ఓ పాప పక్క రండి.
మీరు బయటికి రండి.
కాదు మా లేదు ఎవరు.
జ్యూస్ నై, జ్యూస్ నై, वो జ్యూస్ నై, జ్యూస్ నై రే, జ్యూస్ నై वो.
ఆడుకోపోండి, పోండి, ఆడుకోపోండి.
ఇంకా బాండి, ఇంకా బయటికి బాండి.
వస్తా వస్తా ఉండుతా, ఆడ కవర్లు ఉన్నాయి.
ఉండు తెలుసు, ఉండు.
జా జా గర్మే జా.
ఇడికి రా, ఇటు సైడ్ రా.
Wait wait wait.
సరే, లోపల రా, లోపల కూర్చున్నాడు. అన్ని లోపల జరపండి.
అయ్యో హాయ్ హలో.
హలో
పైకి ఎక్కండి అయితే.
కవర్లు ఇటు ఇస్తే మేము తీసుకుంటాం.
ఆ వదిన వస్తున్నా.
ఆ వదిన
Glamour boy come here.
Cut చేయి కొంచెంసేపు. వాళ్ళంది వాళ్ళంది
వద్దు, వాళ్ళని వద్దులే, మిమ్మల్ని ఎత్తుకో. వాళ్ళు మాత్రమే కావాలమ్మా.
చెరి అవుతుంది.
గౌస్ బాబాయ్ పడతాడా?
That guy is a glamour boy. This is a glamour person.
ఏ పడ్డాడు పడ్డాడు.
Glamour boy.
What is this grandma?
అయిపోయినా
What is this? వంకాయ పులుసు.
వంకాయ పులుసు కాదు.
కజ్జికాయలు ఈ నిప్పట్లు లేవు.
రే, స్విచ్ ఎందుకు ఆఫ్ చేసినావు?
What
me అమ్మ చెప్పుకుంటుందిలే.
చెర్రీ
చెరి స్విచ్ ఆన్ చేయి. ఫ్యాన్
అరటిపళ్ళు అదే ఆకులు
అటు ఫ్యాన్
తీరా
ఆకులు
ఏ, ఏ, ఏ.
పైకి లేచి తీసుకో బొమ్మ, నువ్వు కూర్చొని తిప్పుతావని.
తీయలేంలే నాయనా నువ్వు.
ఏ ఇదే ఈ ఆకులు చూపిమే.
ఈ మెయిన్
ఆకులు
ఏమర్ది అంతా
జయం చూపి.
గౌస్ బాబాయ్ పన్నాడు.
పడితే మళ్ళీ ఇంకా అయిపోతాంలే, ఇంకా వైరల్ అయిపోతాము. అమ్మా స్విచ్లు ఎందుకు ఆపేసినారమ్మా? స్విచ్ లేండి మా.
కరెంటు వచ్చిందా?
చాలే, ప్యాచప్ చేయి, ప్యాచప్ ప్యాచప్ ప్యాకప్ అది.
అంటే అంటే
కొంచెం ఆఫ్ చేయి వీడియో నాడు సైడ్ అడ్డం తీ.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. అట్టి పండు పట్టుకుంది ఇది, అట్టి పండు వస్తుంది అంటే అమ్మా.
పడితే మూడే వస్తుంది, వస్తుందిలే.
అది కాదు చెర్రీ,
మీరు ఫస్ట్ అట్టికాయ పెట్టు.
నువ్వు మా అమ్మ
చెర్రీ, చెర్రీ, అది కాదు చెర్రీ,
మూడేసి దాంట్లో పెద్దరా.
సండే మామ
పట్టుకో పట్టుకో చెప్తా.
షరీఫ్ బనకాలరా.
షరీఫ్ నువ్వు ఇట్రా.
ఏ
గోసు మూడే.
నేను వీడియో తెచ్చదా ఇంక కూర్చో.
ఆహా వద్దులే, అది కాదు.
ఈడికి వచ్చాయి, ఈ మూలకు వచ్చాయి,
కవర్ ఎత్తు, కవర్ కవర్లో వేసేటప్పుడు చూడు మెయిన్ కవర్లో వేసే.
ఆ మూలకు వచ్చాయి.
ప్రొడ్యూసర్ గౌస్ అనమాట, దాబడుతున్నాడు.
ఏ అది మళ్ళీ వాయిస్ కట్ అవుతుందిలే, వాయిస్ కట్ అవుతుందిలే.
రే మరి అంత అవసరం లేదురా రే, అంత అవసరం లేదురా.
ఏ చేయి పెట్టద్దు.
ఎందుకు ఎడుతాడు గౌ?
మెయిన్ కవర్లో పెట్టేటప్పుడు
నిన్ను కూడా
తీనిలే, ఇంకా ఎట్లా పడిపోయినాంలే. అది కాదు, మీకు కూడా ఒకటి తాంబూలం.
చేసినాడు.
పోయేప్పుడు ఈయన మేము పోలేదు కదా వాళ్ళు. కొంచెంసేపు ఆగమను. మేము వాళ్ళు పోలే కదా, అప్పుడే ఇస్తాను.
कहाँ का यार किधर माँ? हाँ उधर गएंगे, उधर गएंगे, इधर नहीं, नहीं इधर नहीं, तो उतर, इधर उतर नहीं।
రే నువ్వు అదే పనిగా ఫోకస్ చేస్తావు రా నువ్వు. అదే రా.
చాలే చాలే, ఇంకా చాలే, ఇంకా కట్ చేయి. మొత్తం అన్ని కవర్ కావాలి తీసుకో. ఆడ మెయిన్ ఆడ వేస్తారు కూడా కవర్ కావాలి.
రే రే ఎట్లా ఫోకస్ చేద్దురా రే, అట్లా తీయద్దురా వీడియో.
ఏ ఉన్నీరా, ఏం కాదులే, నేను పడాలన్నావు కదా, ఇంక ఎట్లా క్లారిటీ పడిపోతావు. ఇందరే
అదే
మీకు కూడా ఒకటి.
కొంచెం చేయాలంటే ఫుల్ చేస్తారు.
మీరు మామూలు కాదు సార్, ఏమో అనుకున్నాం కానీ ఏమో అనుకున్నాం కానీ మీరు
అరటిపండు కూడా వేయాలి ఒకటి.
అటుకే పెట్టలే.
తండ్రి అమ్మా అటుగా చూడు, అటుగా అటుగా ఆడన్నా కొన్ని దాంట్లో
అరటిపండు ఇదో పెట్టినావా? ఏరా
చిచ్చానా? ఊరిని అప్పుడే చిచ్చా అయిపోయినా.
పండు మీ మీదకి కాదు, మా
నా అబ్బా.
వాళ్ళు ఫస్ట్ పడం పడమని ఇప్పుడు బాగా తీసినాం ఎట్ట పన్నాం కదా, బాగా తీయంట క్లారిటీ. గౌసు గౌసు ముందు వద్దని ఇప్పుడు క్లారిటీ తీయని చెప్తారా?
ఎట్ట పడిపోయినాను మళ్ళీ ఆడ పెట్టలేమా?
వేసినాం.
పడినాక ఇంకా పూర్తిగా ఇంకా ఎట్ట తిరిగి ఎట్ట- అది ఎట్టున్నా పడిపోతాం.
ఇవి సారీ అనమాట.
ముడి.
పెళ్లి సారే. వాడు నీ దిక్కు తిప్పుతున్నాడు. పెళ్లి సారే నేను చెప్తా అంటే.
ఏ ఆడ చెప్పు, ఆ, చెప్పు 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 ఇంకా.
మళ్ళీ వస్తా, మా వాళ్ళు పిలుస్తున్నారు.
లేరా స్వామి, చాలేరా మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుంది.
స్టాప్ చేయరా రే, స్టాప్ చేయరా.
చెప్పు పిలుస్తారండి.
మీ అమ్మ అమ్మ పోయింది కదా.
Your mama go forward.
ఇది వచ్చేసి
మళ్ళీ ఇప్పుడు
ఇది వచ్చేసి పెళ్లి సారీ అనమాట. నేను పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ తీసుకొని వచ్చింది. మేము మా ఊర్లో పంచుతాం అనమాట మా బంధువులకి. సంటెవ్వ కూడా హెల్ప్ చేస్తాను.
ఏమో పేరు అంటే అందరం అట్టే వెళుతాము. అట్టుపండి పోయి.
సంటెవ్వ అట్టు.
మా అమ్మ వాళ్ళ చిన్నమ్మ ఈమె, కానీ అందరం అట్లా పిలుస్తామని చెప్పు.
ఆ మనసులో తిట్టుకుంటుంది.
వీళ్ళందరూ నాది నాది వీళ్ళందరూ సంటెవ సంటెవ సంటెమ్మ అంటారు, సంటెవ్వ అంటారు.
మా అత్త. మా అత్త వాళ్ళ చిన్నమ్మ.
నేను నిన్న మొన్న వచ్చిన వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి పిలుస్తున్నారు, నేను కూడా అట్లే పిలుస్తున్నాను అబ్బా.
అరటిపండు.
మనసులో తిట్టుకుంటుంది ఏమన్నా.
ఏం తిట్టుకోదు, ఇటు తిప్పు మూతి ఒకరు అట్టిపండు ఇది అని చెప్పు వాళ్ళకి. హాయ్ ఫ్రెండ్స్, అట్టిపండు తిన్నాను.
ఇటు ఇటు తీసంటేవా ఇటుకి రానంటున్నాయా తుంచు.
పట్టు అంటే దాంతో బయటికి రావాలి.
సరిపోతాయంట దాంట్లో.
హండ్రెడ్ కావాలంటే ఈ నిప్పట్లు ఖాళీ కావాలి. ఈడ. హండ్రెడ్ కావాలంటే నిప్పట్లు ఖాళీ కావాలా, ఎందుకంటే రెండు వందలే తెచ్చిన.
చాలే నాన్న.
రెండు.